అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, కట్టల గుట్టలు లిక్కర్ స్కామ్లో వీడియోలు రికవరీ, డెన్లో నోట్ల కట్టల పంపిణీ దృశ్యాలు, టెక్నాలజీ సాయంతో ఎఫ్ఎస్ఎల్ వెలికితీత, నాడు ముడుపులు పంపిణీపై వీడియోలు, వాటిని పెద్దలకు పంపిన నిందితులు, సెల్ ఫోన్లలో డిలీట్ చేసినా కూడా డేటా రిట్రీవల్, కట్టల మధ్యలో రాయలసీమ నేత అనుచరుడు, 17న కోర్టుకు ఛార్జిషీట్ సమర్పించనున్న సిట్. గత జగన్ ప్రభుత్వంలో జరిగినటువంటి 3.5 వేల కోట్ల మద్యం కుంభకోణంలో ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారులు కీలక అధికారులని కనుగొన్నారు. అధునాతన టెక్నాలజీని ఉపయోగించి వీళ్ళు వాళ్ళ మొబైల్ ఫోన్లలో ఈ సమాచారాన్ని డిలీట్ చేసినా, వీడియోను డిలీట్ చేసినా డేటా రిట్రీవల్ అనే ఒక విధానంతో దాన్ని ఆ వీడియోలను మళ్ళీ సేకరించడం జరిగింది. అంటే అరెస్టు చేసిన నిందితుల దగ్గర నుంచి తీసుకున్నటువంటి సెల్ ఫోన్లని ఫోరెన్సిక్ ల్యాబ్ ద్వారా విశ్లేషించినప్పుడు ఈ వీడియోలన్నీ కూడా లభ్యమైనట్టు తెలుస్తున్నది. ఈ ఎప్పుడైతే ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిందో ఈ లిక్కర్గా ముఖ్య సూత్రధారుడు రాజ్ కసిరెడ్డి ఈ అనుచరులందరినూ తమ దగ్గరకు పిలిపించుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లన్నీ స్వాధీనం చేసుకున్నాడు. అంటే ఈ మద్యం అటు ఇటు ట్రాన్స్ఫర్ చేసిన వాళ్ళు, సేకరించిన వాళ్ళని, వీళ్ళందరికీ సెల్ ఫోన్ స్వాధీనం చేసుకొని మనిషికి 1 లక్ష రూపాయలు వచ్చి ఏదో ఒక ఫోన్ కొనుక్కోమని చెప్పి వాళ్ళు పంపించేశారు. కానీ ఆ వీడియోలు వాళ్ళు ఎవరికైతే పంపించారో ఆ పంపించిన వాళ్ళలో వీళ్ళు కూడా ముఖ్యారు. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, వీళ్ళందరూ వీళ్ళ దగ్గర నుంచి సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నప్పుడు వాళ్ళు వీళ్ళకి వీడియోలు పంపించారు. ఈ వీడియోలు వీళ్ళు వాళ్ళ సెల్ ఫోన్ ఏమో రాజకేశ్వర రెడ్డి ఎక్కడో ఎస్కేప్ చేశాడు. వీళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లో వీడియోలను రిసీవ్ చేసుకున్నారు కాబట్టి ఆ వీడియోను డిలీట్ చేసినప్పటికీ అధునాతన టెక్నాలజీ సాయంతో ఫోరెన్సిక్ ల్యాబ్ ద్వారా ఈ వీడియోను మళ్ళీ కూడా బయటకు తీయటం జరిగింది. ఇది వీళ్ళ యొక్క భాగోతం. అంటే డబ్బులు సేకరించి ఒక అపార్ట్మెంట్లో ఒక డెన్ తీసుకోవడం, అక్కడ పెట్టడం, కట్టలు కట్టలు పేర్చి పుస్తకాలు పేర్చినట్టు పేర్చడం, వాటి మధ్యలో నిలబడి వీడియో తీయటం, ఆ వీడియోలో ఈ ఫలానా 5-6 కోట్లు ఇక్కడికి పంపిస్తాం, ఫలానా 6-7 కోట్లు ఇక్కడికి పంపిస్తాం అని వీడియోలో చెప్తుంటే ఆ వీడియో రికార్డ్ చేసి వాళ్ళకి కావాల్సిన వ్యక్తులకు పంపిస్తుంటారనమాట. వాళ్ళ సెల్ ఫోన్ నుంచి ఆ అంతిమ లబ్ధిదారు దాన్ని చూసి సాటిస్ఫై అయ్యి ఓకే చేస్తారనమాట. తర్వాత ఈ వీడియోను డిలీట్ చేస్తుంటారు. ఇది వాళ్ళ యొక్క విధానం.
టోటల్గా ఈ మద్యం కుంభకోణం అనేది ఒక రకంగా చెప్పండి శవాల మీద పేలాలు ఏరుకున్నటువంటి టైపే. ఇన్ని వేల కోట్లు అనేది మనుషుల శవాల మీద ఏరుకొని తిన్నట్టే ఆ డబ్బులు, అంత దారుణం అన్నమాట. ఎందుకంటే కల్తీ మద్యం ద్వారా కొన్ని వేల మంది చనిపోవటం జరిగింది. అదేవిధంగా కోట తెరాభి నిష్క్రమణ. ప్రముఖ నటుడు, తెలుగు ఆరాధ్య నటుడు కోటా శ్రీనివాసరావు నిన్న మరణించడం జరిగింది. అనారోగ్యంతో బాధపడుతూ ఇంట్లోనే తుది శ్వాస విడిచినటువంటి కోటా శ్రీనివాసరావు అద్భుత నటనలో ప్రేక్షకులను ఆకట్టుకున్న విలక్షణ నటుడు. 4 దశాబ్దాల సినీ ప్రయాణం, 750కి పైగా చిత్రాల్లో నటన. కడసారి చూపుకు తరలివచ్చిన సినీ రాజకీయ ప్రముఖులు, ఆయన పార్థివ దేహాన్ని చూసి కన్నీటి పర్యంతమైన తోటి నటులు. కోటా భౌతికాయానికి ముఖ్యమంత్రి చంద్రబాబు పుష్పాంజలి, ప్రధాని మోడీ, డిప్యూటీ సీఎం పవన్ సహా పలువురు నివాళులు. జూబ్లీహిల్స్ మహాప్రస్థానంలో ముగిసిన కోటా అంత్యక్రియలు. కోటా శ్రీనివాసరావు మొత్తం 9 నంది అవార్డులు, 2015లో పద్మశ్రీ పురస్కారం కూడా వచ్చింది. కోటా శ్రీనివాసరావు అనే అతను ప్రముఖ విభిన్నమైన ప్రముఖ నటుడు. ఒక క్యారెక్టర్ అనేది కాదు, అన్ని క్యారెక్టర్లో కూడా జీవం పోసినటువంటి నటుడు. ఇటువంటి మహానటుడు ఇంకా రాడు. జనరల్గా నటుల్లో ఒకసారి విలన్గా వేసిన తర్వాత వాళ్ళని విలన్గానే చూస్తారు. ఒకసారి కామెడీ యాక్టర్గా వేసిన తర్వాత వాళ్ళని కామెడీ యాక్టర్గానే చూస్తారు. కానీ కోటా శ్రీనివాసరావు అనే మహానటుడు అన్ని పాత్రల్లో కూడా జీవం పోస్తాడు. అతను ఏ పాత్ర చేసినా కూడా దాన్ని జనాలు యాక్సెప్ట్ చేస్తారు. అది అతనిలో ఉండే విలక్షణ శైలి. అందరి నటుల్ని యాక్సెప్ట్ చేయలేరు. కానీ కోటా శ్రీనివాసరావు ఏ వేషం వేసినా, విలన్ వేసినా, కామెడీ వేసినా, లేదు ఇంకా సపరేట్ రోల్ ఏం చేసినా కూడా, విలన్లో కామెడీయిజం ఉన్నా కూడా అన్ని రకాలుగా కోటా శ్రీనివాసరావు అనే నటుణ్ణి ప్రజలు యాక్సెప్ట్ చేశారు. ఇటువంటి విలక్షణమైన నటుడు మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు. అంటే వచ్చినా కూడా ఇన్ని రకాల భావాలను పలికించగలిగినటువంటి నటుడు చాలా అరుదుగా ఉంటారు, అరుదుగానే మాత్రం ఉంటారు. కాబట్టి ఇతని పార్థివ దేహాన్ని ప్రముఖులందరూ కూడా దర్శించి నివాళులు అర్పించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ప్రధాని మోడీ గారు కూడా ట్విట్టర్లో తమ సందేశాన్ని, శాంతి సందేశాన్ని పంపించడం జరిగింది.
బీటెక్లో సిఎస్సి జోరు. ఇతర ఇంజనీరింగ్ బ్రాంచ్లన్నీ కూడా ఈ సిఎస్సి దెబ్బకు బేజారు. కంప్యూటర్ సైన్స్ గ్రూపులో 55% సీట్లు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలపై మక్కువే కారణం. ఈసీఈకి కూడా పెరిగినటువంటి డిమాండ్. సివిల్, మెకానికల్, త్రిబుల్ ఈ వంటి కోర్ బ్రాంచుల్లో క్రమంగా తగ్గుతున్నటువంటి సీట్లు. ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలో మొత్తం సిఈసి మహిమ అయిపోయింది. సిఎస్సి దాదాపు 50%, 55, 60% విద్యార్థులు సిఎస్సిలోనే చేరుతున్నారు. తర్వాత సెకండ్ వర్షన్ తీసుకున్నట్లయితే ఈసీఈకి కొద్దిగా డిమాండ్ ఉంది. ఇంకా మిగిలిన బ్రాంచులన్నీ వెలవెలబోతున్నాయి చేరేవాళ్ళు లేక. కాబట్టి ముందు ముందు మొత్తం కూడా ఈ సిఎస్సి మయమయ్యేటట్టుంది. ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాల మీద ప్రజలంతా ఆపేక్షను పెంచుకోవటం అనేది దీనికి అంత డిమాండ్ ఏర్పడింది. అడ్డగోలుగా తోవేస్తున్నారు. నిబంధనలు గాలి కుదిలి ఇసుక మైనింగ్. భారీ యంత్రాలతో నదీ గర్భాలు గుల్ల. గుండిమెడ, కొల్లిపర రీచ్లలో యథేచ్ఛగా తవ్వకాలు. ఏమూరు నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి దందా. మంత్రులు, నేతలు పేర్లు చెప్పి తరలింపు. ఇసుక లారీలు తనిఖీలు చేయకుండా గనుల అధికారుల ద్వారా ఒత్తిళ్లు. జిల్లాల వారీగా వాస్తవ పరిస్థితిపై సీఎంకు అధికారులు నివేదిక. ఎన్జీటీకి అందినటువంటి ఫిర్యాదు త్వరలోనే విచారణ జరిగేటటువంటి ప్రారంభం. ఇది ఒకటి. ఒక ఇసుక ఫ్రీగా ఇచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ ఇటువంటి ప్రస్తావన రాకూడదు. ఏదైనా ఒక కఠినమైన విధానంగా ఉండాలి. ఇసుక ఫ్రీ ఇచ్చారు కాబట్టి దీని నుంచి వార్తలు అనేవి వీలైనంత వరకు ఉండకూడదు. మరి ఇసుక ఫ్రీగా ఇచ్చినా కూడా మళ్ళీ ఏంటో వ్యవహారం అనేది కొంచెం అర్థం కాని విషయం. పేర్ని mind game. Gudivada high drama వెనుక పక్కా వ్యూహం. మాజీ మంత్రి పథక రచనతోనే జెడ్పీ చైర్మన్, ఆమె భర్త గుడివాడ రాక. ఉద్దేశపూర్వకంగానే కారు ఆపి హైడ్రామా. పోలీసులు చెప్పినా వెళ్లకుండా టీడీపీ శ్రేణులపై అసభ్య దూషణలు. ఎస్ఐ వచ్చి బతిమాలినా కదలని వైనం. దాడి తర్వాత స్టేషన్కి వెళ్ళి హారిక కన్నీరు. బీసీ మహిళ జెడ్పీ చైర్పర్సన్పై లోకేష్ దాడి చేయించారంటున్న పేర్ని నాని హడావుడి. ఆందోళనకు జగన్ పిలుపు ఇవ్వాలంటూ వైసీపీ పెద్దలతో ఫోన్ సంభాషణ. ఇది మన జరిగింది. ఒక పథకం ప్రకారమే అందరూ అక్కడికి పోవటం, కారాపి గొడవ చేయటం, పోలీసులు చెప్పినా వెళ్లకుండా టీడీపీ శ్రేణులపై పోలీసులపై అసభ్య పదజాలాన్ని వాడటం, మళ్ళీ ఏమ పోలీస్ స్టేషన్ పోయి కన్నీరు పెట్టుకుంటూ నటించటం, టీడీపీ వాళ్ళ మీద కేసు పెట్టడం, బీసీ మహిళపై దాడి చేయించారంటూ లోకేష్ బాబు చేయించారంటూ ప్రచారం చేయాలనే పేర్ని నాని ప్లాన్ వేయటం, జగన్మోహన్ రెడ్డి దీని గురించి మాట్లాడాలి, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం మొత్తం ఆందోళనకు పిలిపివ్వాలి అంటూ వైసీపీ పెద్దలతో ఫోన్ సంభాషణ చేయటం, ఇవన్నీ ఒక డ్రామా, ఒక ముందస్తు ప్రణాళిక ప్రకారం జరిగింది. పగలే చంపండి చెబుతా వీడియో సాక్షిగా బట్టబయలు. బాబు 76 ఏళ్ళు వచ్చాయి, ఇంకా ఎంతకాలం ఉంటావు? ఏరా పీకే, సిగ్గు పెట్టలేదా దేవుడు? సీఎం డిప్యూటీ సీఎంపై పేర్ని నాని అసభ్య వ్యాఖ్యలు. పెడనలో మళ్లీ పెట్టరేగిన మాజీ మంత్రి. వీళ్ళు ఉద్దేశపూర్వకంగానే, అంటే వీళ్ళకేదో అరెస్ట్ కావాలని ఉబలాటంతోనే ఇవన్నీ చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. అంటే ఇన్ని రోజులు బియ్యం కేసు మీద ఇన్ని రోజులు చేసి చేసి వాళ్ళ భార్య పేరు ఉన్నా కూడా అరెస్ట్ చేయకుండా వదిలేస్తే ఇంకా వీళ్ళు నన్ను ఏం చేయలేరు, అరెస్ట్ చేస్తారు అనే అరెస్ట్ చేయలేరు, మమ్మల్ని ఏమి చేయలేరు, ఏమి కాదనే ఉద్దేశంతోనే ఈ విధంగా పేర్ని నాని చెలరేగిపోతున్నాడు. బాబుకు 76 ఏళ్ళు వచ్చాయంట, ఇంకెన్ని రోజులు ఉంటామంటావు? ఏం బాబుతో నీకు పోటీయా? ఆయనతో నడువు, ఆయన స్పీచ్ ఇచ్చినంతసేపు ఆయన నిలబడి స్పీచ్ ఇవ్వు. బుద్ధి జ్ఞానం ఉండాలి. తర్వాత అదేవిధంగా ఏరా పీకే సిగ్గు పెట్టలేదా దేవుడు పవన్ కళ్యాణ్ని, సీఎం డిప్యూటీ సీఎంపై అసభ్య వ్యాఖ్యలు. ఇతను నిజంగా ఎటువంటి వాళ్ళని స్టేషన్లో వేసి నిజంగా ఇది వీళ్ళ మీదనే థర్డ్ డిగ్రీ ఉపయోగించాలి, మోకాళ్ళ మీద నిలబెట్టి కొట్టాలి ఇటువంటి వాళ్ళని. రియల్కు నూతన ఉత్తేజం, నిర్మాణ అనుమతులకు స్వీయ ధృవీకరణ పథకం మార్గదర్శకాలు జారీ చేసిన పట్టణాభివృద్ధి శాఖ. అనుమతులు రాగానే నిర్మాణం ప్రారంభించే ఛాన్స్. ఆమోదించిన ప్లాన్కు కట్టుబడాల్సింది యజమానే. తప్పుడు సమాచారం ఇస్తే ఎల్టీపీల లైసెన్సు రద్దు. ఎట్టకేలకు రియల్ ఎస్టేట్ పుంజుకునేటటువంటి నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకున్నది. ఇన్ని రోజులు నిర్మాణాలకు ప్లాన్లు ఆపేసిన ప్రభుత్వం ఇప్పుడు ఎట్టకేలకు స్వీయ ధృవీకరణ విధానంతో లైసెన్సులు జారీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తున్నది. దీని వలన మరలా రియల్ ఎస్టేట్ రంగం పుంజుకునేటటువంటి అవకాశం ఉంది. అదే ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే మత్స్య కథా చిత్రం, ముడుపుల డబ్బుతో సినిమాలు తీసిన వైకాపా ముఠ మళ్ళీ మొదలైంది స్పై చిత్రాలు ఆ కోటలోనివే. మళ్ళీ మొదలైంది స్పై చిత్రాలు ఆ కోటలోనివే. ఈడీ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నిర్మించిన రాజ్ కసిరెడ్డి. ఓ పాన్ ఇండియా నటుడి భార్య నుంచి ఈడీ ఎంటర్టైన్మెంట్స్ ఖాతాలోకి కోటి రూపాయలు.
నల్లధనం వైట్లోకి మార్పు, సిట్టు దర్యాప్తును వెలుగులోకి వచ్చినటువంటి వైనం ఇది. మద్యం డబ్బులతో వీళ్ళు ఒక లీలలు చేయలేదు. మధ్య కథా చిత్రం అంటే డబ్బు సినిమాలో కూడా పెట్టుబడులు పెట్టినట్టు తెలుస్తుంది. నిర్మాతగా మారి రాజ్ రెడ్డి ఈడీ ఎంటర్టైన్మెంట్స్ అనే ఒక బ్యానర్ తీసుకుని దాని మీద మళ్ళీ మొదలైంది స్పై చిత్రాలు, ఇటువంటి చిత్రాలన్నీ నిర్మించడం జరిగింది. ఒక పాన్ ఇండియా నటుడు వాళ్ళ భార్య అకౌంట్లో నుంచి ఈడీ ఎంటర్టైన్మెంట్స్ ఖాతాలోనికి దాదాపు 1 కోటి రూపాయలు ట్రాన్స్ఫర్ జరిగినట్టు కూడా తెలుస్తుంది. ఇవన్నీ నల్లధనాన్ని పూర్తిగా వైట్లోకి మార్చేందుకే ఈ వ్యవహారాలను చేశారని సిట్టు దర్యాప్తులో వెల్లడి కావడం తెలిసింది. చెల్లించింది 10 కోట్లు, రికార్డుల్లో 90 లక్షలే. నిఖిల్ సిద్ధార్థ నటించిన కార్తికేయ 2 అప్పటికే పాన్ ఇండియా స్థాయిలో విజయం సాధించడంతో రాజ్ రెడ్డి వైకాపా మూట అతను హీరోగా పెట్టి స్పై సినిమా తీసింది. నిఖిల్ సిద్ధార్థ అనే అతను కార్తికేయ 2 సినిమాలో నటించి పాన్ ఇండియా స్థాయిలో విజయం సాధించాడు కాబట్టి అతన్ని పెట్టి వీళ్ళు స్పై అనే సినిమా తీయటం జరిగింది. అదేవిధంగా అంగా 1, 2, 3 సినిమాలు కూడా తీయటం జరిగింది. నిఖిల్ సిద్ధార్థకి 10 కోట్లు చెల్లించారు, కానీ రికార్డుల్లో అతని పారితోషికాన్ని 90 లక్షలుగానే రాయటం జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.